శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి పరిస్థితి ఇలా ఉంది కాబట్టి నిన్ను దూరం చేసుకున్నాడు బిడ్డ. ఈ ఒక్క నిమిషం విను. ఎంత దూరాన్నున్నా సరే వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎంత ఇష్టపడుతున్నా నీ బంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తానమ్మా. నాపై నమ్మకంతో తప్పకుండా నీ సాయి సందేశాన్ని విను. ఈరోజు ఎప్పుడు కూడా ఏ బంధంలో అయినా సరే గొడవలు పడుతూ ఉంటారమ్మా. చాలా మనోవేదనకి గురి అవుతూ ఉంటారు. ఎంతగానో బాధపడుతూ ఉంటారు బిడ్డ. ఎప్పుడైనా సరే ఏ బంధమైనా నిలవాలంటే ఉండాల్సింది శ్రద్ధ, సబూరి, ఓపిక, కొండంత నమ్మకం. అవి ఉన్నాయి కనుక ఏ బంధమైనా సరే మనం తప్పకుండా నిలబెట్టుకోవచ్చు. ఒకప్పుడు నిన్ను వదిలేసిన నీ బంధం ఇప్పుడు నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఎప్పుడు కూడా నేను చెప్పేది పూర్తిగా ఆలోచించు తల్లి. గతంలో మీ ఇద్దరూ చాలా సైక్యతగా, అన్యోన్యంగా, ప్రేమాభిమానులతో ఉండేవారు. నిజమే కదా? మీ ప్రేమకు హద్దులు లేకుండా ఉండేవి. ఒకరిని ఒకరు చాలా ఇష్టపడేవారు. ఒకరిని ఒకరు చాలా గౌరవించుకుంటూ మర్యాదపూర్వకంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉండేవారు. ఏ పని చూసుకునేవారు కాదు. ఏ పని చేయాలనుకున్నా సరే ఒకరి నిర్ణయం మరొకరిపై ఆధారపడి ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ జీవిస్తూ ఉండేవారు. కానీ మీ మధ్య అనుకోనటువంటి ఒక మూడో వ్యక్తి రావడం వల్ల మీ జీవితం అల్లకల్లోలమైపోయిందమ్మా. ఆ మూడో వ్యక్తి అది ఎవరైనా కావచ్చు. మనల్ని ఎంతో ఇష్టపడినట్లుగా నటించి మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా అవ్వచ్చు. ఇంకా ఎవరైనా సరే ఆ మూడో వ్యక్తి రావడం వల్ల మీ జీవితం అనేది చాలా చిన్న భిన్నమైపోయిందమ్మా. ఆ మూడో వ్యక్తికి తావు ఇచ్చినందుకే మీ ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఆ మూడో వ్యక్తి రావడం వల్ల నీ బంధం అనేది చాలా బలహీన పడిపోయిందని చెప్పవచ్చు.
ఈ సమస్య మీ బంధం క్రమక్రమంగా దూరమవుతూ వచ్చింది. మాటలతో కోపంతో తిట్టుకుంటూ మాట్లాడదామన్న విషయాన్ని మీరు మర్చిపోయారు. మీ మధ్య ఉన్నటువంటి గొడవలన్నిటికీ కూడా కారణం మూడో వ్యక్తి గురించి బిడ్డ. మీ ఇద్దరి మధ్య గొడవలు ప్రారంభమవుతున్నాయి. అది ఎప్పుడైనా సరే నువ్వు గమనించావా? దీనివల్లే అతను మీకు ఇంకా ఇంకా దూరం అవుతున్నాడు. అందుకే ఎప్పుడైనా సరే ఒక ప్రేమ నిలబడాలంటే మనం కాస్త తగ్గి ఉండాలి. ఆ ప్రేమను బలపరుచుకోవాలి. ఆ ప్రేమను బలపరుచుకోవాలన్నప్పుడు గతంలో నువ్వు ఎంత ప్రేమించావన్నది ఒక్కసారి గుర్తు చేస్తూ ఉండాలి బిడ్డ. అప్పుడు నువ్వు తగ్గి ఉండడంలో తప్పేమీ లేదు. మళ్ళీ మీ అనుభూతుల్ని పంచుకోవడంలో తప్పులేదు కదా. ఒక్కొక్కసారి అది మంచిది కావచ్చు. శృతి మించిపోయినప్పుడు బంధం తెగే వరకు వస్తుంది. అప్పుడు మూడో వ్యక్తికి మీరే దారి చూపిన వారు అవుతారు. మీ జీవితాలు ఆహ్వానించిన వాళ్ళు అవుతారు బిడ్డ. ఈ విషయంలో విస్మరించుకున్నారు కదా. అనుమానంతో గొడవలు పడుతూ ఉండడం వల్ల ఈ రోజు మీ బంధం తెగే వరకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని నువ్వు ఒక్కసారి అర్థం చేసుకున్నా జరిగిన విషయాలన్నిటికీ కూడా ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండు బిడ్డ. నిన్ను వదిలిన బంధం నీ గురించి ఆలోచించి మరీ నీ వద్దకి వచ్చేలా చేస్తాను. తప్పకుండా గతంలో జరిగినవన్నీ కూడా మధురమైనటువంటి జ్ఞాపకాలని ఒక్కొక్కసారి ఇద్దరు కూర్చొని గుర్తు చేసుకోండి. మీ బలమైన బంధం ఇంకా బలంగా మారుతుందని తప్పకుండా గుర్తు చేసుకో బిడ్డ. దానివల్ల మూడో వ్యక్తి దూరం అవుతారు. నీకు దగ్గర కావాలి అనుకుంటున్నారు కదా, అలాంటి బంధాన్ని నువ్వు చేజార్చుకోవద్దు. గతాన్ని తవ్వి తవ్వి మళ్ళా జరిగిందంతా కూడా జరిగిపోయింది. నీలో ఉన్న గత భావాలు మొదటి జ్ఞాపకాలుగా అనుమానపు బీజాలుగా పక్కన పడేసి నువ్వు ఇంకా అనుమానిస్తూ అరుస్తూ ఎప్పటికీ కూడా నీ దగ్గరకు వచ్చే అవకాశం ఉండదు తల్లి. అందుకే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఈరోజు ఒక వ్యక్తి మీ వద్దకు వచ్చారంటే దానికి కారణం నూటికి నూరు పాలు మీరే. ఎందుకంటే తనను ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు వ్యవహరించిన తీరు సరిగ్గా లేదమ్మా. నువ్వే గొప్పదానవన్నీ భ్రమలో బ్రతుకుతూ అవతలవన్నీ కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నావు. కొన్ని కొన్నిసార్లు ఎంతో అవమానపరిచావు కూడా. అలాంటి గుణాన్ని తగ్గించుకోమ్మా. ఎందుకంటే ఈరోజు మూడో వ్యక్తికి మీ జీవితంలో స్థానం లభించింది. నీ మనసును అర్థం చేసుకుని క్షమించే హృదయం కంటే ప్రపంచంలో ఇంకేమీ లేదు కదా. అది నువ్వు అర్థం చేసుకోవడం లేదు కాబట్టి, ఎప్పుడు కూడా నువ్వు ప్రేమించావు కాబట్టి, ఇష్టపడ్డావు కాబట్టి, ఇప్పటి వరకు కూడా అతనితో ఎంత బాగా గడిపావో ఆ యొక్క మాటలను, నీ యొక్క పనులను, చేష్టల్ని ఏమి చేసావో అవన్నీ కూడా గుర్తు చేసుకుని ఇంకా ఇంకా ముందు ఎలా ఉండాలో, ఇంకా సంతోషంగా ఎలా ఉండాలి, ఇంకా నీ మనసును ఎలా సంతోషపెట్టాలి, అతని మనసు ఎలా మారిపోతుంది, నువ్వు అతనికి సంతోషాన్ని ఎలా తిరిగి ఇస్తావో అన్నీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. నీ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ జరిగినటువంటి విషయాల గురించి ఆలోచించకుండా చేదు అనుభవాలను జ్ఞప్తికి తెచ్చుకోకుండా చేసినటువంటి తప్పులను కూడా కనువిప్పు తెచ్చుకో తల్లి. అప్పుడే నీ జీవితం మరింత సంతోషంగా ఉంటుంది. నువ్వు ఈరోజు ఇలా చేశావని అవతలి వ్యక్తి కోసం ఇలా చేశావని మళ్ళీ మూడో వ్యక్తి కోసమే మళ్ళీ మళ్ళీ నీ గొడవ చేశావనుకో, ఇక అంతా కూడా మళ్ళీ ఆ గొడవ ఇంకాస్త పెద్దదవుతుంది. కాబట్టి ఇక నుంచి మీ మధ్య ఉన్నటువంటి గొడవ అసలు ఏమీ రాకుండా చూసుకో. ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడంటే నీ మీద ఆ వ్యక్తికి చాలా ఇష్టం ఉంటుంది. మీ ఇద్దరి మధ్య గొడవ అనేది జరగడం వల్ల మీ ఇద్దరి మధ్య దూరం ఏర్పడింది. మళ్ళీ తిరిగి ఒక కొత్త జీవితం ప్రారంభించాలని అనుకుంటున్నావు కదా తల్లి. చెప్పాలంటే ఏదైనా గొడవ జరిగితే చాలు, రేపటి రోజున ఆ విషయాన్ని మరి గుర్తు చేసుకుంటూ పదే పదే ఆలోచించుకుంటూ నీ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటున్నావు తప్ప ఆ గొడవని ఎలా సరిదిద్దుకోవాలని ఆలోచన చేయడం లేదు. ఆ వ్యక్తికి ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నావు కానీ ఇష్టపడాలని చూడవు. మరి ఎప్పుడు కూడా అవేమీ నీకు సంతోషం ఇవ్వడం లేదు కదా తల్లి. ఎందుకంటే ఇష్టపడిన వ్యక్తి ముందు నువ్వు అలా చేస్తే సంతోషం కలిగిన ఆనందమైనా సరే దేనిలో కూడా జరగడం లేదు. ఆ వ్యక్తిని అంతలా నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి ఎప్పుడైనా సరే నీ బంధాన్ని నీ చేతుల్లోనే నిలబెట్టుకోవాలి తల్లి. నువ్వు ఎలా ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో స్నేహం చేస్తున్నావు, అవును కదా? సరేలే, జరిగేది ఏదో జరిగిపోయింది, దాన్నేమీ మార్చలేం కదా. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించు. జీవితం ఎలా ఉండాలనే దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ నుదుటి రాతను మార్చుకో తల్లి. నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాను. ఇక నీ జీవితంలో మట్టి పట్టుకున్నా సరే బంగారమయం ఎలా అవుతుంది? అటువంటి తలరాతను నేను రాయబోతున్నానమ్మా. ఇక నీ జీవితం ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఇక ఎలాంటి గొడవలు సమస్యలు లేకుండా నువ్వు కోరుకున్న వ్యక్తితో ఆనందంగా సంతోషంగా గడుపుతావు బిడ్డ. ఇక నిన్ను ఎలాంటి సమస్యలు కూడా నిన్నేమి చేయలేవు. ఓర్పుతో, నేర్పుతో, సహనంతో ఉండు. నువ్వు ప్రయాణంగా ప్రేమించిన వ్యక్తి పరిస్థితి బట్టే నిన్ను దూరం పెట్టాడు కాబట్టి ఆ యొక్క వ్యక్తి యొక్క పరిస్థితిని బట్టి నువ్వు అర్థం చేసుకుని మసులుకో బిడ్డ. అప్పుడు నీ జీవితం ఆనందమయంగా సంతోషమయంగా మారబోతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.